ఎఫ్ ఐ ఆర్ నమోదుతో పరారైన కీలక నిందితులు. కార్పొరేషన్ ఫోర్జరీ కేసులో నిందితులపై నాన్ బెయిలబుల్ సెక్షన్లు. నెల్లూరు నగరంలోని దర్గామిట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కేసు. మొత్తం ఏడుగురు నిందితులపై F I R. C R number one zero seven by two thousand twenty four, U S by one twenty B four twenty, four sixty seven, four sixty eight, four seventy one R by W L. ప్రధాన నిందితులు మేయర్ భర్త జయవర్ధన్, ఆయన అసిస్టెంట్ శివకృష్ణ, మరో నలుగురు ఉద్యోగులపై కేసు నమోదు. అరెస్టు చేసేందుకు రంగంలోకి పోలీసు బృందాలు. వణుకుతున్న నిందితులు. కార్పొరేషన్ కమిషనర్ సంతకాన్నే ఫోర్జరీ చేసిన ఘనులు. సుమారు రెండు నెలల వరకు బెయిల్ వచ్చే అవకాశం కూడా లేకుండా సెక్షన్లు. ఇప్పటికే అజ్ఞాతంలోకి పలువురు నిందితులు. ఫోర్జరీ కేసులో నిందితులుగా ఉన్న వారిని అరెస్ట్ చేసేందుకు సిద్ధమైన పోలీసులు. వీరితో పాటు మరో ఏడుగురు కార్పొరేటర్లు, ఓ సహకార సంస్థ చైర్మన్ పాత్రపై కూడా పూర్తి స్థాయిలో విచారణ. కార్పొరేషన్ కమిషనర్ల సంతకాల ఫోర్జరీకి సంబంధించి ఇప్పటికే తమ తప్పు ఒప్పుకొని తమపై మేయర్ భర్త జయవర్ధన్, శివకృష్ణలు ఒత్తిడి తీసుకురావటం వల్లే ఈ పని చేశామని పేర్కొన్న సస్పెన్షన్కు ఉద్యోగులు.